హాయ్ ఫ్రెండ్స్, రేపు దీపావళి పండగ కదా, రేపు షాప్ పూజ పెడుతున్నాం కాబట్టి ఇక ఇంటి పక్కన వాళ్ళకైనా షాప్కి వచ్చిన వాళ్ళకి ఏదైనా ఒక స్వీట్ ఇవ్వాలి కాబట్టి ఇక బయట కొనుక్కరావడం ఎందుకని నేను మా అక్కనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇక్కడ బూందీ లడ్డు కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇక సగం చేసినాక కనిపించింది, మా పిల్లలు సతాయిస్తుంటే బూందీ లడ్డు సెట్ కాదు స్వీట్ బూందీ చేద్దాం లేక అని చెప్పేసి స్వీట్ బూందీ అయితే చేస్తున్నాము. ఇక మా అమ్మ మా పెద్దమ్మని అయితే చేనుకైతే పోయి పువ్వులు అయితే తీసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే రేపు దీపావళి కదా, మంచిగా గుమ్మాలకి లక్ష్మీదేవి ఫోటో కూడా కావాలని చెప్పేసి వాళ్ళు పాపం కష్టపడి అయితే నడుచుకుంటూ పోయి పువ్వులు అయితే చాలా తీసుకొచ్చారు. మేమైతే ఇక్కడ అక్క నేనైతే స్వీట్ బూందీ ప్రిపరేషన్లో మేమున్నాము. ఫస్ట్ టైం చేస్తున్నాము. అంటే కార బూందీ చేసినాము హాట్ది, కానీ ఇప్పుడు స్వీట్ బూందీ అయితే ఎప్పటి వరకు అయితే చేయలేదు. అందుకే ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నాం కానీ బాగానే వచ్చింది. టేస్ట్ అయితే చేయలేదన్నమాట మేము, ఎందుకంటే రేపు పూజ అయిన దాకా తినొద్దని చెప్పేసి ఇక స్వీట్ అయిందా లేకపోతే సప్పగా అయిందా అనేసి టేస్ట్ అయితే చేయలేము. ఇక్కడ వీళ్ళైతే నెత్తికో దండ అయితే గుచ్చుతున్నారు. ఆలోపు మా బూందీ కూడా రెడీ అయింది. ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.